얘들아 제대로 제대로 아 내고 నా పేరు రాజు మా భార్య పేరు జోష్ణ సీతాపల్లి గ్రామం మాది మండలం పేడపల్లి జిల్లా జైత్యాలు శుక్రవారం నాయుడు మాతా శిశు హాస్పిటల్కి రావడం జరిగింది డెలివరీ కోసం పది నాడు పది యాభై రెండు నిమిషాలుగా డెలివరీ జరగడం జరిగింది బాబు మగ పిల్లడు బాబు పుట్టడం జరిగింది ఒక కిలో ఎనిమిది వందల గ్రాములు బాబు ఉండడం వల్ల ఆక్సిజన్ అబ్జర్వేషన్లో పెట్టడం జరిగింది జరిగింది నిన్న నిన్న బాబు ఈరోజు ఈరోజు అడగనికి పోతే సాయి సార్ డాక్టర్ బ్రీతింగ్ అందుతుంది బ్రీతింగ్ అందుతలేదు అట్లనే ఉంది పుట్టిన బాబు ఎట్లున్నా ఇప్పుడు అట్లనే ఉంది వేరే హాస్పిటల్ పోవాలని తరలించాలని చెప్పింది మళ్ళా కాసేపటికి సీరియస్ ఉందని అయిన చెప్పి ఆ సార్కు ప్రైవేట్ హాస్పిటల్ ఓన్గా ఉండడం వల్ల ఆయన అనుచరుడు వచ్చి ఇక్కడికి హాస్పిటల్ మా వాళ్ళను ఇట్లా పౌడరెడ్ చేసి మైండ్ వాష్ అట్లా చేయడం వల్ల మా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది సారి మళ్ళా గంట తర్వాత వచ్చి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఖర్చు ఎక్కువ అవుతుంది ఇతను స్తోమత అవుతుంది స్తోమత అయితే ఇట్లా ఉంచండి లేదంటే కర్ణార్ గవర్నమెంట్ హాస్పిటల్కి రాస్తానంటే అతను స్థోమత లేదని చెప్పడంతో డాక్టర్ నిర్లక్ష్యం నిర్లక్ష్యం వల్ల నా కొడుకు చనిపో నా కొడుకు చనిపోవడం జరిగింది నా డాక్టర్ నిర్లక్ష్యం వల్ల అదే ఆయన కొడుకుకు ఆయన బిడ్డకేమన్నా ఇదే ఇట్లా నిర్లక్ష్యం ఆ ట్రీట్మెంట్ అసొంటి డాక్టర్ కి ఉద్యోగం ఇయ్యా కూడా దాన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో కోరుకుంటున్నాను